Vrushabha rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, ఏవైతే కార్యక్రమాలు, క్రతువులు, మన మీద ఉన్నటువంటి బాధ్యతలు అర్ధాంతరంగా ఆగిపోయాయో అవన్నీ కూడా పునరుద్ధరణ చెందే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. మళ్ళీ ఆయా కార్యక్రమాలలో మీ యొక్క విషయ వ్యవహారాలను, మీ యొక్క శక్తి సామర్థ్యాలను మీరు నిరూపించుకోగలుగుతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగరీత్యా ఆగిపోయి ఉన్నటువంటి ప్రాజెక్టులు కావచ్చు, డెడ్ లైన్ లో ఉన్నటువంటి విషయాలను కూడా మీరు మళ్ళీ సకాలంలో సక్రమంగా నిలబెట్టగలిగి వస్తున్నటువంటి ఇష్యూస్ ని రెక్టిఫై చేయగలుగుతారు. ఎక్కడైతే లోపాలు ఉన్నాయో ఆ మూలం నుంచే మీరు ఆలోచించి ఈ యొక్క పరిస్థితులన్నిటికీ కూడా మంచి సమాధానాన్ని, పరిష్కార మార్గాలని ఎంచుకోగలుగుతారు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా అనుకూలమైన ఫలితాలని అందుకోగలుగుతారు. పర్సనల్ గా కుటుంబ సభ్యులతోటి ఏకాంతంగా గడపాలి, దూర ప్రయాణాలు చేయాలి, దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. ఇంతకు ముందు ఏవైతే కలహాలు ఉన్నాయో వాటికి ఈ రోజున అధికారిక పూర్వకంగా పత్రాలు వచ్చే విధంగా ఉంటుంది. కోర్టు వ్యవహారాది తీర్పులు అనుకూలంగా మారి మీకు రావాల్సినటువంటివి మీ చేతికి అంది వచ్చే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. భూ వివాదాలు, ఆస్తి తగాదాలు కూడా తీరి మంచి పరిష్కార దిశకు చేరుకుంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా అనుకూలమైన ఫలితాలని అందుకోగలుగుతారు. మీరు చేసే కార్యక్రమాలలో, క్రతువుల్లో, పనులలో కొద్దిపాటి అపశృతులు ఏర్పడటం, నష్టపోయే విధంగా పరిణామాలు ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. ఇంట్లో ఎవరికో బాలేకపోవటం, వాళ్ళ కోసం కొన్ని చర్యలు చేయడం అనేది సంభవించవచ్చు. ఉద్యోగానికి తాత్కాలికంగా లీవ్ పెట్టుకొని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండాలన్న ఆలోచనలు అధికంగా ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. సహోదర సహోదరి వర్గం నుండి శుభవార్తను వినగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కొత్త అప్లికేషన్స్, టెండర్లు ఉపయోగపడతాయి. చేస్తున్నటువంటి ప్రయత్నాలలో ఎలాంటి లోపాలు లేకుండా జాగ్రత్త వహించండి. మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనం ఒకానొక కళాశాలలో గాని, ఒకానొక ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు గాని, దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ మిస్ అయ్యే అవకాశం ఉండి అలర్ట్ గా ఉండండి. ఈ బరువు బాధ్యతల్ని వేరెవ్వరికి అప్పజెప్పొద్దు. మీరు అలర్ట్ గా ఉండి ఎప్పుడు అప్డేట్ అయి ఉండటం అనేది అత్యంత అవసరమైనటువంటి విషయం. విదేశీ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. చక్కగా సకాలంలో వాటిని సద్వినియోగపరచుకోగలిగితే ఉత్తరోత్తర భవిష్యత్తు బాగుంటుందన్న విషయాన్ని గ్రహించండి. ఈ వారం vrushabha rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని, విష్ణు సహస్రనామాలను క్రమం తప్పకుండా చదవండి. ఓం నమో నారాయణ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. వృత్తిరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు సౌరపాష్పత హోమాన్ని జరిపించండి. వృత్తిపూర్వకంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మంచి ప్రమోషన్ అందుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.